నరేంద్ర మోదీ గారిని కానీ లేదా అమిత్ షా గారిని కానీ లేదా వాళ్ళకి సంబంధించిన వాళ్ళని కానీ బాగా ఎవరు పొగుడుతారు అనే పొగడ్తల కాంపిటీషన్ కనుక జరిగితే నో డౌట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళకే జాతీయ స్థాయిలో ఫస్ట్ ప్రైజ్, అసలు అనుమానమే అక్కర్లేదు. నాయకుల స్థాయిలో పోటీలు పెడితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు, అలాగని చెప్పి బీజేపీ వాళ్ళు ఈ పోటీలో నిలబడి ప్రైజులు గెలుస్తారు అనుకోకండి. బీజేపీ ఏతర ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీలు ఆ నాయకులు మోదీ గారిని అమిత్ షా గారిని పొగడ్డంలో కనుక కాంపిటీషన్ పెడితే ఏ మన ఏపీ నాయకులకి దరిదాపుల్లో కూడా ఎవరు ఉండరు. ఒక వాళ్ళను పొగడమే కాదు, చివరికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళను పొగడ్డ పొగడడానికి కూడా భలే పోటీ పడతారు. ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి కొడుకు, ఆయన ఐసీసీ ప్రెసిడెంట్ ఉండు కదా, ఏం పేరు ఆయన పేరు, జై షా. అతని బర్త్డే అట. ఆయన బర్త్డేకి విషెస్ చెబుతూ ఆయన్ను ప్రశంసల్లో ముంచెత్తడానికి ఇటు నారా లోకేష్ గారు అటు విజయసాయి రెడ్డి గారు ఒకరిని మించి మరొకరు పోటీ పడ్డారు. చివరికి విజేత ఎవరో తేల్చాల్సిందే మీరే. వాళ్ళు ఏం పోటీ పడి ఆయనకు బర్త్డే విషయం చెప్పడం కోసం ఎంత ఏ స్థాయిలో ప్రశంసలు కురిపించారు అన్నది చూడండి. చూసి విజేతను ఎవరో మీరే నిర్ణయించండి. ఈ పొగడ్తల పోటీలో విజేత ఎవరు? మొదట నారా లోకేష్ గారి ట్వీట్ ఏంటో చూస్తాం. ఆయన అంటే ఇంగ్లీష్లో వేశారు, దాన్ని తెలుగులోకి మార్చి నారా లోకేష్ గారి ట్వీట్ ఏంటో చూసాం. ఐసీసీ చైర్మన్ నా సోదరుడు, my brother అట. ఐసీసీ చైర్మన్ మరియు నా సోదరుడు జైషాకు పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ దృఢమైన నాయకత్వాన్ని మరియు మహిళలకు వేతన సమానత్వం, డబ్ల్యూపీఎల్ ప్రారంభం, బలమైన వేతనం మరియు పెన్షన్లు మరియు ఆట వృద్ధికి ఆజ్యం పోసిన రికార్డు స్థాయి మీడియా హక్కులతో సహా చేపట్టిన ప్రధాన సంస్కరణలను నేను ఎంతో ఆరాధిస్తాను. మీకు అర్థం కాకుండా కొంచెం వెనక్కి పెట్టి మళ్ళీ వినండి, నాకు ఇదేమి గొప్పగా ఏం అర్థం కావట్లే. ఎంతో ఆరాధిస్తాను. క్రికెట్టు మరియు భారతదేశానికి క్రికెట్టు మరియు భారతదేశానికి మీరు ఇంకా చాలా సంవత్సరాలు సేవ చేయాలని కోరుకుంటున్నాను. రాజకీయాలకి ఏమైనా వస్తున్నాడేమో. మీ దృక్పథం ప్రతి ఫార్మెట్ను, ప్రతి ఆటగాడిని మరియు ప్రతి అభిమానిని ఉన్నతీకరించడం కొనసాగించాలని కోరుకుంటున్నాను అని లోకేష్ ట్వీట్. హై ఎండ్ ప్రశంసలు. నెక్స్ట్ విజయసాయి రెడ్డి గారు వచ్చారు.
ఐసీసీ చైర్మన్ జైషాకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన నాయకత్వంలో క్రికెట్ పరివర్తన దశలోకి ప్రవేశించింది. వావ్, ఆయన నాయకత్వంలో క్రికెట్ పరివర్తన దశలోకి ప్ర ప్రవేశించిందంట. అంటే అంటే ఇప్పుడే అట్ పీక్స్ ఉందనా? ఇంతకు ముందల్లా భారత క్రికెట్ బాగాలేదా ఏమో తెలియదు, విజయసాయి రెడ్డి గారు చెబుతున్నారు కదా. ఒలింపిక్స్లో క్రికెట్ క్రీడను చేర్చడం నుండి ప్రపంచవ్యాప్తంగా మహిళా క్రికెట్ను అద్భుతంగా ప్రోత్సహించడం వరకు మీ నాయకత్వం కీలకమైన మార్పులకు దారితీసింది అని విజయసాయి రెడ్డి గారు కూడా లోకేష్తో టగ్ ఆఫ్ టగ్ ఫైట్ ఇచ్చుకునే విధంగా తాను కూడా ట్వీట్ చేశారు. సో నారా లోకేష్ ప్రశమ పొగడ్తలు నచ్చినాయా, విజయసాయి రెడ్డి గారు పొగడ్తలు నచ్చినాయా? ఈ పొగడ్తల పోటీలో విజేత ఎవరు తేల్చాల్సింది మీరే.